హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం బట్టలు చాలా ఉన్నాయన్నమాట. బట్టలు ఉతికేసాను ఫస్ట్. ఇంక ఇంట్లోకి వచ్చి ఇంక నూనె అయిపోయింది, కూర వండుదామని చూస్తే ఇంక నూనె అయితే ఒక ప్యాకెట్ సీల్ చేసి పోసాను. ఇక్కడైతే నేను ఒట్టి తునకలు దోసకాయ టమాటా కూర అయితే చేయబోతున్నాను అనమాట. చాలా బాగుంటుంది, వీడియో మిస్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను అన్నీ ఒకసారి కలిపి పెట్టేస్తున్నా. దోసకాయ, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఒట్టి తునకలు. ఒట్టి తునకలు ముందే క్లీన్ చేసి పెట్టాను. ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ వేసి కలగలిపి కూర అయితే చేస్తున్నాను అనమాట. ఈ ఒట్టి తునకలకి ఇలా కలిపి పెడితేనే కూర అనేది టేస్ట్ వచ్చింది. పాతకాలం స్టైల్ అనమాట. పాతకాలం వాళ్ళు ఇట్లాగే కలిపి పెట్టేసేవాళ్ళు. ఏ తిరగమాత లేకపోయినా కూర ఎక్సలెంట్ టేస్ట్ ఉండిద్దండి. చిన్నప్పుడు మా అమ్మ చేసేదనమాట. కొంచెం నీళ్ళు అయితే పోసాను తగినన్ని, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా మరి. ఇంకా కూర అయితే స్టవ్ మీద పెట్టేశాను, కొంచెం విజిల్ వచ్చిద్దని. ఇంకా నేను బయటకు వచ్చేసి ఇందాక బట్టలు ఉతికేసానని చెప్పాను కదా, ఇంకా ఇవైతే ఆరినాయా లేదని చూస్తున్నాను. ఎండాకాలం కదా తొందరగానే ఆరుతాయి, కానీ నేను ఉతికి ఒక గంట అవుతుంది అంతే. ఇంకా ఆరిన వాటికి ఇంకా చున్నీలు అట్లాంటి పల్చటివి అయితే తీసేసానండి. ఇంకా తీసేసి ఇంట్లో అయితే వేసాను. ఈ ఒట్టి తునకల కూర గోంగూర పెట్టి వండినా కానీ చాలా బాగుంటుంది అనమాట. మా ఆయన అయితే ఎక్కువ తింటాడు, నేను పిల్లలు తక్కువే, ఆయనకి ఎక్కువ ఇష్టం అనమాట. ఇంక అందుకని ఎక్కువ వండుతూ ఉంటాము. ఇంకా కూర అయితే విజిల్ వచ్చిందండి, ఉడికిపోయింది. ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఆయిల్ అనేది పైకి రావాలా, అప్పుడే కూర ఉడికినట్టు. కొంచెం ఉడికింది, ఇంక సగం ఉడకాల. కొత్తిమీర అయితే సన్నగా తడిగి పెట్టేశాను, ఇంకా అందులో కూరలో వేసేసాను. లాస్ట్ ఉడికేటప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా కూర అయితే ఉడికిందని మేమైతే భోజనానికి కూర్చున్నాం. మరి వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.